హాయ్ అండి, నమస్తే. నేను మీ Devi. Welcome to nade creations. ఈరోజు మీకు ఒక యూజ్ఫుల్ వీడియోని అయితే చూపిస్తానండి. జస్ట్ ఒక హాఫ్ కప్పు పాలు స్టవ్ మీద పెట్టి మర్చిపోవడం వల్ల ఈ గిన్నె అయితే మనకి ఇలా నల్లగా మాడిపోయింది. ఇంత నల్లగా మాడిపోయిన తర్వాత ఇది మరి పనికిరాదేమో అని పక్కన పడేస్తుంటారు చాలామంది. ఎవరికైనా ఇలాగ అప్పుడప్పుడు జరుగుతూ ఉంటుంది కదా. అయితే దీన్ని పర్ఫెక్ట్గా ఎలా క్లీన్ చేసుకోవాలో ఈరోజు వీడియోలో మీకు చూపిస్తాను. అయితే ఇలా క్లీన్ చేసుకోవాలన్నప్పుడు ఈ మాడిపోయిన గిన్నెలు అయితే మాత్రం కంప్లీట్గా కూల్ అవ్వకూడదండి. కొద్దిగా గోరువెచ్చగా ఉన్నప్పుడే ఈ గిన్నె ఇలా స్టవ్ మీద పెట్టుకొని దీంట్లో ఇలాగా ఒక హాఫ్ స్పూన్ వరకు కుకింగ్ సోడాని యాడ్ చేసుకోవాలి. ఇలా కుకింగ్ సోడాని యాడ్ చేసుకున్న తర్వాత మనకి గిన్నె ఎంతవరకు అయితే మాడి కనిపిస్తుందో అంతవరకు వాటర్ పోసేయండి. ఇలా వాటర్ని పోసేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి సిమ్లోనే దీన్ని కంప్లీట్గా పొంగొచ్చేంత వరకు దీన్ని ఇలాగా ఉంచేయండి. ఇది ఇలా మనకు కొంచెం మరుగుతుంది. ఇప్పుడు ఇలా ఒక ఫోర్కుని తీసుకొని మనకి ఏదైతే ఇది మాడిపోయి మనకు కనిపిస్తుంది కదా, దాన్ని కొద్దిగా ఇలాగా రబ్ చేస్తూ క్లీన్ చేసుకోవాలి. స్టవ్ ఫ్లేమ్ని మాత్రం ఆపేయద్దు. చూడండి, ఇలా మనకు తేలి కనిపిస్తున్నాయి. ఇలా దాదాపు మరుగుతున్నప్పుడే మనం స్టవ్ మీద ఇలా ఉంచి క్లీన్ చేసుకోవాలి. చూడండి, ఇది మనకు కొంచెం ఇలా పొంగొస్తుంది. ఇలాంటప్పుడు కొంచెం ఫోర్స్గా దీన్ని కలపండి. వాటర్ మీ మీదకి రాకుండా జస్ట్ కేర్ తీసుకోండి. చూడండి, ఇలా దాదాపు ఒక 5 మినిట్స్ మనం మరిగించాం కదా, మనకి ఇది కంప్లీట్గా వచ్చేసినట్టుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని కంప్లీట్గా కూల్ అవనిద్దాం. ఇది మనకి కూల్ అయిపోయింది. ఇప్పుడు ఈ వాటర్ని ఈ గిన్నెలోంచి తీసేసుకుని చూడండి, మనకి దాదాపుగా వదిలిపోయింది. ఈ కొద్దిపాటు కూడా మనం దీన్ని రిమూవ్ చేసేయచ్చు. ఇలా మనం సామాన్లు కడుక్కునే స్క్రబ్బర్ని తీసుకుని దాంతో జస్ట్ ఇలాగా రబ్ చేసుకుంటే చాలు, మనకి చాలా క్లీన్గా వదిలిపోతుందండి. చూడండి, ఇది మనకి చక్కగా క్లీన్ అయిపోయింది. ఇప్పుడు దీన్ని వాటర్తో ఒకసారి వాష్ చేసేద్దాం.
చూసారు కదా మన గిన్నె ఎంత క్లీన్ అయిపోయిందో. ఏంటి ఫ్రెండ్స్, ఈ టిప్ మీకు నచ్చిందా? ఇలా క్లీన్ చేసుకోవడం ఎవరెవరికి అవసరమైతే వాళ్ళందరికీ మీరు మీ ఫ్రెండ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. మరిన్ని యూజ్ఫుల్ వీడియోస్ కోసం nade creationsని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.